నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మరొకసారి ఈ ఆదివారం ఏకాదశి వస్తోంది. పుష్య పుత్రద ఏకాదశిగా పిలువబడేటటువంటి ఏకాదశి. ప్రతి ఏకాదశికి కూడా ఆ విశిష్టత ఏముంది అనేది చాలా వివరంగా మీరు తెలియజేస్తూ ఉన్నారు.
అవును,
మరి ఈ ఏకాదశి ఎట్లాంటి వైశిష్ట్యం కలిగి ఉంది, ఎలా ఆ రోజున వినియోగించుకోవచ్చు?
ఎప్పుడైనా ఏకాదశి వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ రవిచంద్రుల డిస్టెన్స్ ఆధారంగానే వస్తుందండి. పదకొండు ఐదు అంటే రవి నుంచి చంద్రుడు పదకొండు కానీ లెవెన్త్ హౌస్లో కానీ ఉంటాడు. ఇది పర్టికులర్గా పుత్ర పుష్యద ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ఎవరైతే సంతానము లేదో సంతానం కలగడానికి చేయాలి. అయితే మరి ప్రతిసారి కూడా ఎక్కడో దగ్గర ఫైవ్ లైన్ ఫైవ్ లెవెన్స్లోనే ఉంటుంది కదండి, ఎందుకు దీనికే అంత ప్రాముఖ్యత అంటే దీనికి అనఫా సునఫా యోగాస్ అని ఉంటాయి. అంటే రవి చంద్రుడి నుంచి ముందు కానీ వెనక కానీ గ్రహాలు ఉన్నప్పుడు దాన్ని అనఫా సునఫా యోగాస్లో వన్ ఆఫ్ the yoga కింద చెప్తారు. అందులో గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే గురువు పుత్రులకు కారకుడు, సంతానానికి కారకుడు. గురువు రవి ఇద్దరు కూడా సంతానానికి కారకుడు. వాళ్ళిద్దరూ ఇప్పుడున్న పొజిషన్లో కేంద్రాల్లో ఉంటారు. అంటే ఇది రవి గురువులు ఇద్దరు కేంద్రాల్లో ఉంటూ అనపాసునఫా యోగంలో చంద్రుడి నుంచి పన్నెండవ స్థానంలో అంటే సపోర్ట్ is Jupiter సపోర్ట్తో చంద్రుడు ముందున్నాడు. దీనివల్ల ఏమిటి అంటే ఇవాళ చేసే ఈ ఏకాదశికి ఫలితం ఏమిటంటే పుత్ర సంతాన యోగము. స్త్రీ అయినా పురుషుడైనా సంతాన యోగం ఇస్తుంది అనమాట.
సంతానం
అది ఈ ఏకాదశికి ఏం చేయాలి అంటే నార్మల్గా ఉదయాన్నే నిద్రలేస్తాము. నిద్ర నిద్రలేచిన తర్వాత ఎవరైనా సరే ధ్యానం చేసుకునే అలవాటు ఉంటే ధ్యానం చేసుకొని దాని తర్వాత దత్తుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి.
ఓ
ఏకాదశి లో రెండు రకాల నామాలు, ఒకటి జయ గురుదత్త శ్రీ గురుదత్త, ఇంకోటి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర. ఈ నామస్మరణ చేస్తూ మీరు గనక వీలైతే శాలిగ్రామ దానం గనక చేస్తే ఏకాదశికి ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది. ఓకే, ఇది ఒకటి చేయాలి. మరొకటి ఏంటంటే ఎప్పుడైనా సరే శాస్త్రాల్లో చెప్పినటువంటిది మనకి ఎంత ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా ఉండాలని అనుకున్నప్పటికీ కూడా శాస్త్రాల్లో ఇంకా స్పష్టంగా రాశారు, ఎనిమిది యామములు ఫుడ్ తీసుకోకుండా ఉండాలి అని. యామము is equal to three hours, eight three జా ట్వంటీ ఫోర్ తీసుకోకుండా ఉండాలి. ఏది మీకు శక్తి ఉంది, శక్తి లేకపోతే మీరు జ్యూసో ఫలమో ఏదో ఒకటి తీసుకోవచ్చు.
ఏదో తీసుకోవచ్చు.
రోగులకి, స్త్రీలకి, చిన్నపిల్లలకి ఇది ఎగ్జామ్షన్. ఇది మనం ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటున్నాం. అయితే ఈ యొక్క ఏకాదశి కేవలం సంతాన యోగాన్ని ఇస్తుందా, ఇంకేమైనా ఇస్తుందా అంటే ఫైనాన్షియల్ గ్రోత్ను కూడా ఇస్తుంది ఏకాదశి అనేటువంటి. చెప్పాలంటే ఫైనాన్షియల్ గ్రోత్ని ఇవ్వడము, మరియు ఒక్కొక్క లగ్నం వారికి ఒక్కొక్క ఫలితం కూడా ఇస్తుందండి ఏకాదశి.
అవునా, చెప్తారా సార్ అది కూడా?
చెప్తానండి. ఇప్పుడు మేషలగ్నం అనుకోండి, వారికి యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉంటే అది క్లియర్ చేసుకోవడానికి ఏకాదశి కనుక వారాహి చేసుకుంటే కూడా క్లియర్ అవుతుంది.
అద్భుతం.
సంతానం అదే వివాహం అవ్వట్లేదు, వృషభ లగ్నం వారు వివాహ సంబంధించినటువంటి యోగం కలుగుతారు ఏకాదశిని కనుక చేసుకుంటే.
ఆ లగ్నంలోనే ఈసారి చంద్రుడు అక్కడే ఉన్నాడు,
అక్కడే ఉన్నాడు, వివాహ యోగాన్ని ఇస్తాడు.
సో వివాహ యోగం
అదేవిధంగా మిథునం వారు అనుకోండి, అప్పులు పుట్టట్లేదండి అంటూ ఉంటారు, అప్పు లభించడానికి యోగిస్తుంది ఈ ఈ ఏకాదశి.
అప్పు లభించాలి. ఇప్పుడు ఇల్లు కొనుక్కోవాలంటే అప్పు కావాలి కదా.
అప్పు కావాలి కదా. అదే కర్కాటకం అనుకోండి, వీరికి సంతాన యోగం, సంతాన సంబంధించిన లేదా రాజకీయ సంబంధించినటువంటి ఇబ్బంది ఉంటే అది క్లియర్ అవ్వడం, అప్పు క్లియర్ అవ్వడానికి కూడా యోగిస్తుంది.
రైట్. ఎట్లా ఏం చేసుకోవాలి సార్ అంటే ఇవన్నీ కూడా?
అపర్ణాయే నమః. ఇప్పుడు అప్పు పుట్టాలన్నా అపర్ణాయ నమః, అప్పు క్లియర్ అవ్వాలన్నా అపర్ణాయ నమః.
పర్నాయం
కాకపోతే అప్పు పుట్టాలంటే సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అని నామస్మరణ చేసుకోవచ్చు. అదే సింహం వారు అనుకోండి, వీరికి గృహ వాహన యోగం గురించి తపన పడుతున్నారు, గృహం కట్టుకోలేకపోతున్నామండి అని, ఈ యొక్క ఏకాదశి గృహయోగాన్ని ఇస్తుంది.
ఏం చేసుకోవాలి సార్ వాళ్ళు?
ఆ రోజు మణిద్వీప వర్ణన చేసుకోవచ్చండి. మణిద్వీప వర్ణన చేసుకున్నా సరే సంత మనకి గృహయోగం అనేటువంటిది కలుగుతుంది. అదేవిధంగా కన్యా లగ్నంలో జన్మించారనుకోండి, కొన్ని అగ్రిమెంట్స్ కాంట్రాక్ట్స్ అవ్వట్లేదు, ముందు కదలట్లేదు కన్యా లగ్నం వారు కన్యా రాశి వారికి ఈ ఏకాదశి ముందు కదలడానికి యోగిస్తుంది. వృశ్చికం వారికి ధనప్రాప్తినిస్తుంది. తులవారికి సారీ తులవారికి ధనప్రాప్తినిస్తుంది. వృశ్చికం వారికి వాళ్ళు మానసికమైన ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మానసిక రుగ్మతలు, మానసిక ఇబ్బందులు తగ్గిస్తుంది.
ఎట్లా ఏం చేసుకోవాలి సార్ మానసిక ఇబ్బందులు?
మానసిక ఇబ్బందులు తగ్గాలంటే లలిత సహస్రనామాల్లో ఓం మన
ఏకాదశిని కూడా అందరూ డెఫినెట్ గా వినియోగించుకుని ఆ వాళ్ళ వాళ్ళ సమస్యల నుంచి చాలా ఫాస్ట్ గా బయటకు పడిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir, thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.